మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ఏ దేవతలను ఏ తిథి నాడు ఆరాధిస్తే ఎంత మంచి పుణ్యఫలం కలుగుతుంది అనే ప్రశ్నకు చాలామందికి చాలా సందేహాలు ఉన్నాయి. ఈ ప్రశ్నకు సమాధానం వరాహ పురాణంలో కనిపిస్తుంది. అందులో వరాహమూర్తిగా ఉన్న శ్రీ మహావిష్ణువు స్వయంగా తిథుల విశేషాలను భూదేవికి వివరించి చెప్పాడు. దేవతలలో ముందు పుట్టినవాడు అగ్ని కనుక తిథులలో మొదటిదైన పాడ్యమి నాడు అగ్నిని ఆరాధిస్తే పుణ్యఫలం దక్కుతుంది. భక్తులు ఆ రోజున పాలు మాత్రం తాగి ఉపవాసం ఉండి అగ్నిని ఆరాధిస్తారు. ఆ తరువాత విధియ ఈ రోజున అశ్వినీ దేవతలను ఆరాధిస్తారు. ఈ తిథి నాడే అశ్వినీ దేవతలు జన్మించారు. తరువాత తదియ, చవితి, పంచమి ఇలా వేరు వేరు తిథులలో ఒక్కొక్క భగవంతుణ్ణి పూజిస్తూ ఉంటారు. వారికంటూ ఒక్కో ప్రత్యేకత ఉంది. ఆయా దేవతలను ఆరాధించి ప్రత్యేకమైన కోరికలు సాధించాలనుకున్న వారు ఆయా తిథులలో పూజలు వ్రతాలు చేస్తే విశేష ఫలితం ఉంటుందని విష్ణు భూదేవికి చెప్పారు. అదేవిధంగా తదియ రోజు ఇది తిన్నట్లయితే దరిద్రం చుట్టుకుంటుందని పండితులు చెప్తున్నారు. మరి ఏం తినకూడదో ఈరోజు మనం తెలుసుకుందాం. తదియ చవితికి ముందు రోజు వస్తుంది. తదియ నాడు గౌరీదేవిని ఆరాధించాలి. ఇది ప్రత్యేకంగా స్త్రీల కోసం ఏర్పాటు చేయబడింది. తదియ నాడు గౌరీ కళ్యాణం జరిగిన కారణంగా గౌరీదేవికి ఈ తిథి అంటే ఎంతో ఇష్టం. రేపు తదియ రోజున అస్సలు తినకూడని ఆహారం ఏమిటో చూద్దాం. మన పెద్దలు మనకు ఒక్కో తిథి రోజు ఒక్కో నియమాన్ని పెట్టారు. ముఖ్యంగా పక్షం అంటే 15 రోజులు అని అర్థం. 15 రోజులు 15 తిథులు అనేవి నిర్ణయించబడ్డాయి. ఒక తిథి రోజు కొన్నిటిని తినకూడదు మరియు డబ్బులను కూడా తీసుకోకూడదు అని తీసుకున్నట్లయితే సంతాన నష్టం లేదా ధన నష్టం కలుగుతుంది. ఇతర ఏ దరిద్రాలు అయినా చుట్టుకుంటాయి. ఎన్నో ప్రమాదాలు కూడా ఏర్పడతాయి. అందుకే మన పెద్దలు నిర్ణయించిన విధంగా ఆయా తిథులలో తినకూడదు అన్నవి తినకపోవటమే మంచిది. మంచి ఫలితాలు కూడా కలుగుతాయి. చెడు ఫలితాల నుండి విముక్తి లభిస్తుంది. రేపు తదియ రోజున బీరకాయను అస్సలు తినకూడదు. ముఖ్యంగా తదియ తిథి రోజున బీరకాయ తినటం అనేది రోగకారకం అవుతుంది. బీరకాయను రేపు తిన్నవారికి ఆరోగ్యం క్షీణిస్తుంది. వారిలో తెలియని రోగాలు పుట్టుకు వస్తాయి. అందుకే తదియ రోజున బీరకాయను అస్సలు తినకూడదు. అది రోగకారకంగా మనకు మారుతుంది. అనుకూలమైన ఆరోగ్యాన్ని ఇవ్వవు. కాబట్టి రేపు తదియ రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా బీరకాయతో చేసిన వేటిని కూడా తినకపోవటమే మంచిది. లేకపోతే కొత్తగా అనారోగ్య సమస్యలు తెచ్చుకున్న వారమవుతాము.
తగిన జాగ్రత్తలు పాటించి ఈ సమాచారాన్ని మీకు తెలిసిన వారికి కూడా చెప్పండి. వారిని ఎటువంటి ప్రమాదాలకు గురి కాకుండా కాపాడండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.